ఈ నెల పద్దెనిమిదిన లక్ష రూపాయల వరకు రుణమాఫీ చేస్తామని, మిగతా సొమ్మును కొద్ది రోజుల్లోనే జమ చేస్తామని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు స్పష్టం చేశారు. రైతుల ఖాతాల్లో ఈ నెల పద్దెనిమిదిన పదకొండు లక్షల యాభై వేల మందికి లక్ష వరకు బకాయిల మాఫీలో భాగంగా ఆరు వేల కోట్లకు పైగా జమ చేస్తామని తెలిపారు. ముప్పై తొమ్మిది లక్షల మంది రుణమాఫీకి ముప్పై ఒక్క వేల కోట్లు అవసరమని తుమ్మల స్పష్టం చేశారు. రైతు వేదికల్లో రైతులతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సీఎం మాట్లాడతారని వివరించారు.
కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి మాట కట్టుబడి ఆనాటి పీసీసీ అధ్యక్షుడిగా రేవంత్ రెడ్డి గారు డిసెంబర్ తొమ్మిది అధికారంలోకి వచ్చిన తర్వాత నేను రెండు లక్షల రుణమాఫీ ఒకే దఫా చేస్తానని మాటిచ్చి ప్రభుత్వంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఆయన ఇచ్చినటువంటి మాట ఆగస్టు నెలలోనే లోపుగానే నేను రెండు లక్షల రుణమాఫీ చేస్తానని చెప్పి మీరు చేసినటువంటి నామ్స్ ప్రకారంగానే ఈసారి రుణమాఫీ జరుగుద్ది. పంట రుణం తీసుకున్నటువంటి ప్రతి ఒక్క రైతు ఖాతాలోకి రెండు లక్షల రూపాయలు ఈ పంట కాలంలోనే జమ చేయదలుచుకున్నాం. కాబట్టి రైతాంగాన్ని ఆందోళన పరచో లేదు దాని ఏదో రాజకీయ లబ్ధి పొందాలని చూస్తే అది మీకు సాధ్యం కాదు అని చెప్పి మీ యొక్క బతికే బండారమే బయటపడుద్ది. దాన్ని మీరు ఇంతటితోటి ముగిస్తే మంచిది. Thank you.